నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number 8185066725. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కన్యా రాశి వారి జాతకుల యొక్క జీవితంలో ముఖ్యంగా ఒకరి గురించి చెప్పాలి. ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. కానీ ఈ రోజున వారి ఇష్టం వల్ల మీకు జరిగేది ఇదే. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఆ స్త్రీ ఎవరు తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ చిన్న లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. శని సంచారం మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఒక అమ్మాయి రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె ఎవరు అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. శనిగ్రహ అనుకూలత ఈ రాశి జాతకులకు ఈ రోజున ఎంతో మేలు కలగ చేయబోతూ ఉంది. మీకు ప్రతి ఒక్కరూ కూడాను ఎదురు వచ్చి సాయం చేస్తారు. అయితే ఒక స్త్రీ ఇష్టపడుతున్నారండి, వారిని కనుక్కోలేకపోతున్నారు. అయితే ఆమె వల్ల మాత్రం మీ జీవితంలో ఒక పాజిటివిటీ వస్తుంది. గ్రహ సంచారం ఆమెను మీకు దగ్గర చేయబోతుంది. అన్ని విధాలుగా ఆమె వల్ల మీకైతే కలిసి రాబోతుందని చెప్పొచ్చు. ఈ రోజున ఈ రాశి జాతకులకు ఒకరైతే ఇష్టపడుతున్నారు అనే విషయం తప్పక తెలుస్తుంది. అది ఎవరి ద్వారా అయినా తెలియొచ్చు. ఆమెతో మీ జీవితం బంగారు బాటగా మారబోతుంది. ఆమెతో మీకు సుఖం అనేది ఎక్కువ కలగబోతుంది. ఆమెను అస్సలు మిస్ చేసుకోకూడదు. ఆ అమ్మాయి వల్ల మీకు ఎన్నో లాభాలు అయితే ఉంటాయి. ఆకస్మిక ధన లబ్ధి కూడా చేకూరవచ్చు. అంటే మీరు ఏదైనా వర్క్ చేసే ప్రదేశంలో మీ యొక్క సూచనలు, సలహాలు అయితే వారైతే చాలా గొప్పగా ఇస్తూ ఉంటారు. మనం పని చేసే ప్రదేశంలో ఒక్కసారి గమనిస్తే రోజూ చేసే పని చేసుకుంటూ వెళ్లిపోతూ ఉంటాము. నూతన మార్గాలను అన్వేషించిన వాటిని అమలు చేయడంలో కాస్త బెరుకు, భయము ఉంటాయి. కానీ ఈ స్త్రీ వల్ల, వారి యొక్క సూచన సలహాల వల్ల మీరు ఒక అడుగు మీకు తెలియకుండానే ముందుకు వేసేస్తారు. తత్ఫలితమే పై స్థాయిలో మిమ్మల్ని ఉంచాలని, మిమ్మల్ని చూడాలని అనుకుంటున్న ఆ స్త్రీ కోరిక ఈ రోజు నిజం కాబోతుంది. మిమ్మల్ని మీ యొక్క ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్లడానికి ఆ స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. ఆల్రెడీ ఉన్న స్త్రీ కూడా కావచ్చు.
జీవిత భాగస్వామి కావచ్చు, మాతృమూర్తి కావచ్చు. వారి యొక్క సలహా సూచనలు ఈ రోజున పొందుకోబోతున్నారు. కావునే మీ జీవితం మారబోతుంది, పదోన్నతి కలగబోతుంది. ఆ స్త్రీ రాకతో పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ యొక్క సమస్య పరిష్కారం కాబోతుంది. చాలా మందికి చాలా రకాల సమస్యలు ఉంటాయి. సమస్య అనేది చాలా వరకు కూడాను తెలియకుండా వస్తుంది, కానీ మనతో చాలా రోజుల పాటే ఉండిపోతుంది. సమస్య పరిష్కారం దిశగా మనం చేసే యత్నాలు కొన్నిసార్లు త్వరగా ఫలిస్తే ఇంకొన్నిసార్లు చాలా ఆలస్యమైపోతూ ఉంటాయి. కానీ ఈ స్త్రీ రాక ఈ రోజు మీకు బంగారు భవిష్యత్తుకు పునాది అండి. ఆ యొక్క స్త్రీ మాట, ఆ యొక్క స్త్రీ చేత వారి యొక్క సలహా మీకు అన్నింటికీ కూడాను ఒక్కసారిగా ఇరువైపులా ఉన్న కష్టాలు తొలగిపోతాయి. సమస్య అనేది ఎంత పెద్దగా ఉన్నా తొలగించే వ్యక్తి జీవితంలోకి వస్తే సమస్య అంత చిన్నది అయిపోతుంది. ఒక్కసారిగా ఆకస్మికంగా ధనం రావడం అంటే మామూలు విషయం కాదండి. ధనం రావడం కోసం ఎన్నో కష్టపడాలి, అహర్నిశలు శ్రమించాలి, ఎంతో ఇబ్బందులను ఓర్చుకుని ముందుకు రావాలి. అయితే ఈ స్త్రీ వల్ల ఇదంతా సాధ్యపడుతుందంటే నమ్మశక్యమా? మనల్ని ఇష్టపడేవారు అలాగే ఉంటారు, అలాగే చేస్తారు, కనుమాయ చేస్తారు, అద్భుతాలు చేస్తారు. అయితే అటువంటి స్త్రీని మీరు గుర్తించండి. ఒకవేళ మీ కంటి ముందే ఉండొచ్చు, వారిని గుర్తించి మీ జీవితంలోనే ఉంచుకోండి. వారు మీ యొక్క భాగస్వామి అయితే గనక మీ యొక్క ప్రతి కష్టాన్ని వారికి తెలియపరచండి. కష్టంలో సుఖంలో తోడు ఉంటాను అంటూ ప్రమాణం చేసిన ఆ యొక్క స్త్రీ మీ యొక్క జీవితాన్ని చెక్కబెడుతుందని ఎందుకు మరచారా అంటూ బాధపడతారు. కానీ ఈ రోజున మాత్రం తన యొక్క అంకిత భావం, తన యొక్క ప్రేమ మీకు అర్థమైపోతుంది. ఇక వ్యాపార పరంగా చూస్తే కాస్త ఈ రోజు ఖర్చులాగా కనిపిస్తుంది. నీటి మాదిరి ధనాన్ని ఖర్చు చేసే అవకాశం కనిపిస్తుంది. అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగ విషయంలో కూడా ఒక అవకాశం చేతికి వచ్చినట్లే వచ్చి చేజారిపోతుంది అనే సమయంలో కూడా వీరి పాత్ర అమోఘంగా ఉండబోతుంది. ఈ రోజున అన్ని విధాలా ఎటు చూసినా ఆ యొక్క స్త్రీ అద్భుతాలే మీకు కనిపిస్తాయి. ఈ రోజున నిత్యం శివ భగవానుని పూజించడం, లలితా సహస్రనామ పారాయణం గావించడం మరచిపోవద్దు. ఉత్తమ స్థితిగతులు కలుగుతాయి. అంతా మంచి జరుగుతుంది.